మరో బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఉద్యోగ సంఘం నేత ఉద్యోగుల సంఘం నేత సూర్యనారాయణకు భారీ ఊరట అయితే లభించింది. సుప్రీం ముందస్తు బెయిల్ అయితే ఇచ్చిందనమాట. ఏపీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణకు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. విచారణ సందర్భంగా ధర్మాసనం ఆయనకు పూర్తిస్థాయి ముందస్తు బెయిల్ ఇచ్చింది. ఈ మేరకు justice Abhay S Oka, justice Ujjal భుయాన్తో కూడిన ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీ పోలీసులు రెండు వేల ఇరవై మూడులో ఆయనపై అవినీతి నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసి ఐదవ ముద్దాయిగా చేర్చారు. ఏసీబీ ప్రత్యేక కోర్టు, హైకోర్టులో ముందస్తు బెయిల్ రాకపోవడంతో ఆయన్ను సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సెప్టెంబర్ పదిహేను ఆయనకు మధ్యంతర బెయిల్ మంజూరు చేసిన ధర్మాసనం అదే రోజు రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఆ తర్వాత ఈ కేసు రెండుసార్లు విచారణకు వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాదులు వాయిదాలు కోరారు. ఈ నేపథ్యంలో ధర్మాసనం కేసు విచారణ గురించి రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాదిని ఆరా తీసింది. సూర్యనారాయణ పలుకుబడి ఉన్న వ్యక్తి అని ముందస్తు బెయిల్ ఇస్తే సాక్ష్యాలను తారుమారు చేసే ప్రమాదం ఉందని ప్రభుత్వ న్యాయవాది వాదించారు. అయితే ఈ వాదనతో సూర్యనారాయణ తరపున హాజరైన సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా విభేదించారన్నమాట. ఆయన ఇప్పటి వరకు ఒకసారి మాత్రమే విచారణకు పిలిచారని, అది కూడా ఈ నెల పద్నాలుగున నోటీసులు ఇచ్చి పదిహేను నెల విచారణకు రమ్మన్నారని తెలిపారు. దీంతో ధర్మాసనం సూర్యనారాయణకు పూర్తిస్థాయి ముందస్తు బెయిల్ ఇస్తున్నట్లు ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ఈ విధంగా భారీ ఊరట అయితే లభించిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.